హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది.
మన సిరీస్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు మరెన్నో మంచి వీడియోస్ తీసుకొస్తాం.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పాట అన్నమాట. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా, లతను రాజును కలపండి, లతను బయటకు తీసుకురండి అని. సో ఈ రోజు అదే అన్నమాట. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫిఫ్టీ కేకి దగ్గరలో ఉంది, సో తొందరగా కావాలని కోరుకుంటున్నాము. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏందల్లుడు గింత జరిగినా కూడా ఒక్క మాట చెప్పపోతివి?
పుస్తకనా ఏమన్నా అవుతుంది, గిట్లనే ఉంటుందా? ఒక మాట మేము ఫోన్ చేసినప్పుడు మరి మామయ్య అత్తమ్మ గిసోంటి సంగతి అని అంటే మేము రాకపోదుమా? ఇప్పుడు ఏంది, ఆ వాడకొకళ్ళు ఊరికొకళ్ళు అయినట్టు అయ్యిర్రు. నా బిడ్డ ఎట్లున్నదో ఏం కథనో. ఏం చేయాలి మామయ్య, మీరు టెన్షన్ పడతారని చెప్పలేదు.
ఏం టెన్షన్ పడతామని నువ్వు చెప్పకుంటుంటే ఇప్పుడు నీకు గట్లా ఏ పుస్తకమేమన్నా అయితే మా పరిస్థితి ఏంది? మీ మీదనే పానం పెట్టుకొని బతుకుతున్నాం, రేపు మీరే మమ్మల్ని జాస్తారని మీరు గిట్లయితే మా బతికేంది? ఏం కాలేదు ఇప్పటికైనా ఏం కాలేదు, కానీ మీరేం టెన్షన్ పడకుర్రి, పాపం ఆయన టెన్షన్ పెట్టకుర్రి, మళ్ళీ ఏదైనా నొప్పి వస్తే లేని పోని బాధ.
సరే మరి నర్సక్క, నేను పోవాలా ఇక? మీరు ఉంటారా ఇడా? నేను కూడా అత్తపారా, ఏం కాదు. నువ్వేటత్తావు, నేను ఒక్కడిని పోతా. మిమ్మల్ని పదకొండు గంటల వరకు డిశ్చార్జ్ చేస్తా అని అన్నారు. మీరు ఇంటికాడ పోయి ఉండుర్రి. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లోనైనా నేను లతను తీసుకొని వస్తా.
బిడ్డ బాంచను జర కాళ్ళు మొక్కుతాం, మాకంటూ ఎవ్వరు లేరు. మా బిడ్డను ఎట్లయినా చేసి పట్టుకరా ఇయ్యల్లా, నీకు దండం పెడతా.
మీరేం టెన్షన్ తీసుకోకుర్రమ్మా, నేను ఖచ్చితంగా పట్టుకొత్తా. మీరు డిశ్చార్జ్ చేసినాక ఇంటికి తీసుకపోర్రి నన్ను. ఎక్కువ టెన్షన్ పెట్టకుర్రి, ఏం అనకుర్రి, కొంచెం ప్రశాంతంగా వదిలిపెట్టుర్రి. ఎందుకంటే ఇక డాక్టర్ చెప్పిన మాటలు వేరే ఉన్నాయి, టెన్షన్ పడద్దు ఎక్కువ. సరే సరే అయ్యా, మేము తీసుకపోతాం ఇంటికి, కానీ నువ్వైతే మెల్లగా పోవయ్యా జరా. సరే మరి నేను పోతున్నా. ఆ దొరగాడు రాకముందుకే అక్కడికి నేను చేరుకోవాలి. ఇవాళ ఎట్లయినా చేసి లతను నేను ఇంటికి తీసుకురావాలి అంతే. ఆమె ఎంత బాధపడుతుందో అక్కడ.
అంతా శుభమే జరుగుతుంది, పోయిరా అయ్యా.
జరా పైలం రా, చూసుకోరా, అల్లా లోపట ఎంతమంది ఉన్నారో మరి, జరా మెల్లగా పో.
చూసుకొనే పోతా గానీ మీరైతే జాగ్రత్తగా ఇంటికి పోర్రి, నేను పోయేత్తా మరి. పోవయ్యా జరా, మరి నేను రావాలానయ్యా, నువ్వు ఒక్కోని ఏం పోతావు? ఆడా నువ్వు వచ్చినా కూడా నీకు ఆ ఇల్లు ఎక్కరాదే, మీద కొంచెం సందుంది, ఆ సందులకే అన్నా పోవడానికి ట్రై చేయాలి. చుట్టుపక్కల ఎటు చూసినా ఏ దారి కనబడతలేదాడా. నువ్వు వచ్చి ఏం చేస్తావు మళ్ళా? వాళ్ళు ఎవరన్నా చూసినా కూడా పెద్ద ప్రమాదమే. సరే సరే అత్త నర్సక్క మరి.
పో పో ఇక నన్ను ఎవరు కాపాడేటట్టు లేరు. అసలు నేనున్నా అని జాడ ఎవ్వలకు తెలియనట్టున్నది. అందరూ ఏం మాట్లాడుకుంటుర్రో ఏమో నా గురించి. నా బతుకు ఇక్కడికే అయిపోయినట్టున్నది. ఇక సచ్చుడు తప్ప నాకు వేరే మార్గమే లేదు. నేను చస్తే నా పిల్లలు ఎట్లా బతుకుతారు, నా భర్త ఎట్లా బతుకుతాడు, నా అయ్య అవ్వకున్నదాన్ని ఒక్కదాన్ని నేను. ఎట్లయినా మంచిదే, ఏం చేద్దాం, సచ్చినా మంచిదే బతికినా మంచిదే. ఆ దేవునికి నా మీద జాలి లేనప్పుడు నేనేం చేస్తా? గిల్లున్న గుండు బాడకవుకైనా కూడా నా మీద జాలత్తలేదు. ఎంత పెద్ద బాధ పెట్టినవయ్యా దేవుడా నాకు. ఓ గుండోడా, నా దగ్గరికి ఎందుకు వచ్చినావురా?
గుండోడా అంటున్నావు, నేనేమంటున్నా నిన్ను?
గుండు మీద పెద్ద బండెత్తేసి సంపాలరా నీ అసొంటోన్ని. నీ అసొంటోళ్ళు ఉండబట్టే ఎందరో ఆడపిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి. బాడుకో ఒక్కడు పైసిత్తా అంటే వానికి నువ్వు ఏదైనా ఎత్తవారా? ఇది పాపం కదరా నీకు. ఈ పాపం నీ సుట్టే తిరిగి నిన్ను చిత్రహింసలు పెట్టి చంపుతుంది.
అన్ని రోజులు మంచిగా బతుకుతే అయిపోయా, పైసలు వస్తే తినుకుంటా ఆరామ్స్ ఉండొచ్చు. అది ఏ పైన అయితేంది?
నాకు నిన్ను చూస్తే పెయ్యంత మంటలేత్తాంది. నువ్వు నా కాడికి రాకురా బాడుకో. నీకు ఐదు లక్షలు ఇస్తా నన్ను బయట పడగొట్టరా అంటే నువ్వు రెండు లక్షలకి కకృతి పడతాను.
ఓ సూతే తిండికి లేనట్టు నువ్వున్నావు, ఇంకా నాకు ఐదు లక్షలు ఇస్తావా?
నా భూమమ్మ అయినా కూడా ఇత్తరా నన్ను వడగొట్టురా, నాకు పిల్లలున్నారు అని చెప్పినా కదరా.
ఆ నువ్వు నాకు పైసలు ఇవ్వడానికి భూమి అమ్ముతావా? భలే చెప్తాను పోవ్వా.
నువ్వు నడు రైడ్కి వెళ్ళి, నిన్ను చూస్తే పెయ్యంత మంటలేత్తాంది నాకు.
ఆ నువ్వేం చేస్తాను మరి, పన్నవా లేదా అని మా దొర ఆ తాపకోసారి కనిపెట్టుకుంటూ ఉండమన్నాడు. అందుకే వచ్చి చూస్తానా, లేకపోతే నాకేంది తీట నిన్ను చూడటానికి.
ఆ చూసినావు కానీ మేర ముఖం పెట్టుకున్నాడు.
అబ్బో ఇది చాలా ఆడిది.
ఏందో ఈ గుండు బాడక వచ్చి నన్ను చూస్తాండు ఈయన ముఖం అండా.
దేవుడా, ఎట్లయినా చేసి నా లత ఇలా ఉండేటట్టు చూడు దేవుడా. ఆమెను బయటకు తీసుకొచ్చినోన్నే కావాలి. వాళ్ళకు మాటిచ్చి వచ్చిన నా మాట ఎట్లయినా నెగ్గటట్టు చూడు భగవంతా. వీడు రాకముందే లతను బయట పడగొట్టాలే. అయినా లోపట ఎంతమంది ఉన్నారో ఏం కథనో అదే భయమైతాంది. ఎంతమంది ఉన్నా మంచిదే, ఎట్లయినా చేసి బయటకు తీసుకురావాలి. మీది నుండి ఓ వత్తదో చూద్దాం. పోవచ్చేటట్టే ఉన్నది, మెల్లగా లోపటికి పోదాం. అబ్బో, ఇది చూస్తే పాడుబడ్డ ఇల్లు లెక్కనే ఉన్నది కానీ పెద్ద గృహ లెక్కనే ఉన్నది కదా. ఇలా నా లత ఏడుండాలి, ఏం కథ ఎట్లున్నది, ఎవడున్నాడో ఏం కథనో ఇల్లా.
దాన్ని ఏదో పాపమని పోయి మందలిస్తే బాగా రూబాబు చూపిస్తాంది.
అబ్బో, ఈడెవడో ఉన్నాడు కదా, వీడు చూడకముందు మెల్లగా పైకోవాలి.
ఏమోపో ఈ అవ్వ సప్పుడేక తిని పండక నాకే వచ్చిన బాధ అంతా వాడే చూసుకుంటాడు దొరగాడు. నాకు పైసలు అత్త అయిపోయాయి, వాళ్ళు ఎడబోతే నాకేంది?
అంత పెద్ద గృహ లెక్కనే ఉన్నది, ఇళ్ళ లత ఎటు కనబడాలి? ఎటు చూసినా ఎటు కనబడతలేరు మనుషులు.
నాకంతా పిచ్చిలేత్తాంది. నా భర్త అసలే గుండె నొప్పోడు. ఏమన్నా అయిందా? నా పిల్లలు వచ్చిర్రా ఇంటికి? ఇంటికాడ ఏం జరుగుతుందో నాకు తెలియదాయే.
అయ్యో లత ఇన్నే ఉన్నది కదా. లత,
ఎవరో పిలిచినట్టు అవుతుంది, అంతా నా భ్రమ.
ఓ లత,
అగో రాజు వచ్చినవా రాజు?
అసలు నిన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చిర్రు, ఎట్లా తీసుకొచ్చిర్రు? అంతా దొరపనే కదా.
అవును రాజు, ఆ రోజు నేను పోయి కొట్టినందుకు వాడు నా మీద పగబట్టిండు. వాడు నన్ను రాత్రికి రాత్రే ఎత్తుకొచ్చి ఇక్కడ టార్చర్ పెడుతుండు రాజు. నాకు బతకాలని లేదు, నాకంత టెన్షన్ అవుడు, పిచ్చిలేసుడు ఇడా.
అయ్యో లత, ఇప్పుడు నేను వచ్చినా కదా, నిన్ను తీసుకోపోతా, ఏం బాధపడకు.
నువ్వు ఎట్లా వచ్చినావు రాజు? నీకు ఈ జాడ ఎట్లా తెలిసింది? అయినా నా భర్త ఎట్లున్నాడు, నా పిల్లలు వచ్చిర్రా? అసలు ఊరంతా నా గురించి ఏమనుకుంటుర్రు రాజు? ఇదే టెన్షన్స్ అన్ని.
ఎవ్వలేమనుకుంటలేరు, అందరూ మంచిగానే ఉన్నారు. నువ్వేం టెన్షన్ పడకు. నిన్ను ఇప్పుడు ఇక్కడ నుండి బయట పడగొట్టాలి, మనం పోవాలి అంతే.
నా కోసం నువ్వు వచ్చినందుకు చాలా thanks రాజు. అయినా నేను ఇక్కడ ఉన్నా అని నీకు ఎట్లా తెలిసింది?
అన్ని ప్రయత్నాలు చేసినాం లత మేము నీ గురించి. అందరం, నర్సక్క, నేను, నీ భర్త అంతటా వెతికినాం, అన్నీ చేసినాం, అన్ని రకాలుగా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాం. కానీ ఎక్కడ కూడా నువ్వు జాడ దొరకలేదు. మళ్ళా దొరగాన్ని ఫాలో అయితేనే నువ్వు ఇక్కడ ఉన్నావని మాకు తెలిసింది. అందుకే వాడు రాకముందే నిన్ను వచ్చి తీసుకుపోతా అని వచ్చిన.
అవునా రాజు? అయితే గాని మా అమ్మ నాన్నకు తెలిసిందా? వాళ్ళు వచ్చిర్రా?
నీ అమ్మును నాన్న నిన్ననే వచ్చిర్రు లత. నువ్వు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదు, మరి నా బిడ్డ ఇంటికాడ నుండి ఏడ్చుకుంటా పోయింది అని వచ్చిర్రు.
అబ్బా రాజు, నీకు దండం పెడతా, నన్ను ఇక్కడ నుండి ఎట్లయినా తీసుకపో రాజు, ప్లీజ్.
తీసుకుపోవడానికే వచ్చిన లత, తీసుకుపోతా గాని ఇటు ఎటు దారి కనబడతలేదు. నేను ఇల్లు మీద నుండి దూకినా, ఇప్పుడు అట్లా మనము ఎట్లా పోవుడు బయటికి?
బా ఎట్లయినా మంచిదే రాజు, మనం ఇక్కడ నుండి అవతల పడాలి వాడు రాకముందే. వాడు అత్తే ఇంకా ఏం చేసేది తెలియదు మనల్ని.
ఇలా ఎంతమంది ఉంటుర్రు?
ఒకడే వాడు పెద్ద గుడ్లు పెట్టుకొని గుండు పెట్టుకొని ఉన్నాడు చూడు, వాడు ఒకడే ఉంటాడు. దొరగాడు రోజు పోతాండు అత్తాండు, వచ్చినాక నన్ను టార్చర్ చేసుడు రాజు.
అవునా? బాడుకోవు ఏమన్నాడు నిన్ను?
ఊకే నాకు లొంగిపో నాకు లొంగిపో అని నన్ను గుంజుకపోడు. బెడ్ కాడికి నేను రాను అని గింజుకున్నా కూడా వాడు నన్ను అస్సలు వదిలిపెట్టలేదు రాజు. అయ్యో నేను నూకి దొబ్బి ఊరికొచ్చి ఈడ కూసున్నా.
మనమైతే బయట పడాలి లత, పడ్డాక పోలీస్ స్టేషన్లో పోయి వాడిని రాకి పిద్దమాగు.
పారాజు తొందర పోదాం, వాడు ఎప్పుడు వచ్చేది తెలియదు.
సరే దా పోదాం దా, మెల్లగరా. వాడు గుడ్లోడు చూసినా కూడా పెద్ద బాధే అవుతుంది.
సరే పదరాజు, అటు ఇటు నా రాజైతే వచ్చిండు నన్ను విడిపియడానికి. రాజు ఎట్లయినా మంచిదే, వీని మీద పెద్ద బండి ఎత్తేసి పోదాం. ఈ బాడుకో కూడా నాతోటి విచిత్రంగా మాట్లాడు.
మనం ఫస్ట్ మెల్లగా బయట పడాలి, తర్వాత వీళ్ళని ఏం చేసినా సెట్ అవుతుంది.
నువ్వు నన్ను పట్టుకోలత, నేను మెల్లగా నిన్ను ఎక్కిపిత్తా. ఫస్ట్ నిన్ను లాబడతా, నువ్వు మెల్లగా ఎక్కు, సరేనా?
అదే గాని ఎట్లెక్కుడు ఏం కదా?
నేను ఎక్కిపిత్తా, మెల్లగా నువ్వు ఎక్కు, తర్వాత నేను మెల్లగా అత్త బయటికి.
అబ్బా thanks రాజు, అటో ఇటో నన్ను బయట పడగొట్టినావు. నీకు కాళ్ళ మీద పడ్డా కూడా నీ రుణం నేను తీర్చుకోలేను.
నువ్వు అవన్నీ చెప్పకు లత, ఫస్ట్ నేను చెప్పినప్పుడు నువ్వు వినకపోతివి. ఇప్పుడు లేనిపోని గింత పెంట తెచ్చి పెట్టుకున్నావు, ఇదేమన్నా మంచిగున్నదా చెప్పు? నడువు పోదాం, మళ్ళా వాడు వచ్చేది తెలియదు వీడికి ఎప్పుడు వస్తాడో.
సరే పారాజు పోదాం, ఫస్ట్ నేను పిల్లల్ని చూడాలి.
పిల్లలు ఇంకా ఇంటికి రాలేదు, మీ ఆడబిడ్డ దగ్గరనే ఉన్నారు. ఎవరికి కూడా ఈ ముచ్చట తెలియదు, ఓన్లీ మాకే తెలుసు నువ్వు లేవని.
అవునా, మరి లింగన్న ఎట్లున్నాడు, మంచిగున్నాడా?
ఆ మంచిగానే ఉన్నాడు. పాప జల్ది ఇంటికి పోదాంపా. పోయి గింతసేపు అవుతుంది, దొరికిందా లేదా? దొరుకుతుందయ్యా, నువ్వేం రంది పడకు, అసలు నీకు పానం మంచిగుంటలేదు.
మీరు ధైర్యంగా ఉంటుర్రు కానీ మీ లెక్క మేము ఉండలేకపోతున్నాం. ఖచ్చితంగా ఇలా లతను పట్టుకొని అత్తడు రాజు ఇంటికి, మీరేం టెన్షన్ పడకుర్రి.
నా బిడ్డను ఈడకి పట్టుకొచ్చినాక ఇక మేము తీసుకుపోవాలవ్వా, ఈ ఊర్లు ఉండద్దు. ఈ ఊర్లు ఉంటే అంత మంచి జరిగేటట్టు లేదు నా బిడ్డకు. ఎన్ని రోజులున్నా నా బిడ్డకు అపాయమే ఉన్నది ఈ ఊర్లా.
అవునయ్యా, మన దగ్గరికే తీసుకపోదాం, ఈడ ఉన్నాయి అన్ని అమ్ముకొని అక్కడికే తీసుకపోదాం, బిడ్డ అన్నే బతుకుతుంది.
ఈడ ఉన్న ఇల్లు భూమి ఈసిపెట్టి పోతే ఎట్లా మామయ్యా? ఏం కాదు అల్లుడు, ఈడ అమ్ముకొని ఆడ కొనుక్కున్నా మంచిదే గాని మీరు ఇక్కడ ఉంటే మంచి జరగది. అద్దు ఇక ఇన్ని రోజులు ఉన్నది చాలు, ఈ బాధలు పడ్డది చాలు. ఆ వాడు ఇంకా ఏం చేసేది తెలియదు, అద్దు.
లత అయితే రాని క్షేమంగా ఇంటికి, అవి తర్వాత ఆలోచించుదురు గాని.
దొరకాలయ్యా, నా బిడ్డ దొరికితే అన్ని దేవుళ్ళ దగ్గరికి పోయి అన్ని మొక్కులు పెట్టుకుంటా. దొరుకుతుంది ఆగు, నువ్వేం టెన్షన్ పడకు. ఏడ్చి ఏడ్చి నిన్నడుతుంది సగమైతాన్నావు తిండి తినక.
ఆవు నర్సవ్వా, ఇంత బువ్వ కూర అండపోయినావు, ఇల్లు తిన్న పోతిరి, ఆ లింగ ఎప్పుడు తిన్నాడో, వాళ్ళత్తే కూడా తింటారు కదా.
ఏమైందే? ఉండాలా? ఏమండుతావు తీయవ్వా, నా బిడ్డ నువ్వు చూస్తే కడుపు నిండినట్టే అవుతుంది. ఇంకా బువ్వ తినేటట్టున్న మా బతుకులు పాడుగాను. అట్లంటే ఎట్లనవ్వా, మళ్ళీ మీరు నేరు పడితే మళ్ళా ఏవలు చూడాలి మిమ్మల్ని. అండుతా నాలుగు టమాటాలును ఇంత బువ్వ అండుతా తిందురు మనిషికింత.
లత రావాలవ్వా, లత వచ్చినాకనే ఏదైనా.
ఆగులింగన్న జరా ఏడ్చి ఏడ్చి సగమైతాన్నావు నువ్వు ఆగు.
పానం అసలే మంచిగా ఉంటలేదు, ఆగు.
ఆ దోస్తుగాన్ని సలహా అడిగినా అది ఎట్లారా నా లైన్లకు రావాలని, వాడో సెంటు ఇచ్చిండు. ఆ సెంటు దాని ముక్కు కొడితే అది నాకు వశమైపోతుంది. <laughs> ఈరోజు ఎట్లయినా దాన్ని నా వలలేసుకునుడే. నాకు సొంతంగానంటదా బద్మాషిది. <laughs> ఆ సెంటు కొడితే ఈరోజు నాకే వశమైపోతుంది.
ఇక పోదామా రాక్షసి దగ్గరికి, ఏం చెప్తాందో. అందమంతా అల్లుకోరా నా దొరా అనాలే ఈరోజు అది.
సో దోస్తులు చూసిర్రా మన వీడియో లెంత్ తక్కువ ఉందని ఏమనుకోకుర్రి, మేము కొంచెం బిజీగా ఉన్నాం.
ఎంత బిజీ ఉన్నా మీకోసం ఒక వీడియో చేయాలని చేస్తున్నాం, కొంచెం అర్థం చేసుకోండి. అలాగే బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి.
తర్వాత వీడియోలో ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్ లో వస్తది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద తప్పకుండా కామెంట్ చేయండి.
ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.